పెద్దలకు, చిన్నలకు, అమ్మలకు, అక్కలకు అందరికీ మా పాదాభివందనాలు. మన కోరెం గ్రామంలో ఎస్సీ మహిళా రిజర్వేషన్ వచ్చింది. దానికోసం మేము చదువుకున్న వ్యక్తులం కాబట్టి మాకు ఒక అవకాశం కల్పిస్తారని చెప్పి, గ్రామ ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి మేము ముందుకు వస్తున్నాం. మన ఊరిని ఒక అభివృద్ధి దిశలో తీసుకొని వెళ్ళడానికి మేము ముందుకు వస్తున్నాం. మీ యొక్క అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపైన వేసి భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించండి. ఊరును ముందు రాబో రోజుల్లో మేము గెలిచిన తర్వాత ఊరును అభివృద్ధి దిశలో తీసుకొని వెళ్తాం. ఎందుకంటే మమ్మల్ని ఇప్పుడు ఉన్నటువంటి మన చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి డాక్టర్ మేడిపల్లి సత్యమన్న గారు మమ్మల్ని బలపరిచినారు. అధికారంలో ఉన్న పార్టీ కనుక మన గ్రామానికి ఎటువంటి నిధులైనా కానీ సమకూర్చగలుగుతారు. కాబట్టి మన ఊర్లో ఉన్నటువంటి చిన్నలు కానీ పెద్దలు కానీ అందరూ కలిసి మాకు అవకాశం ఇస్తే అన్నగారితో మాట్లాడి అన్నగారి ముందుకు మా సమస్యలను తీసుకొని వెళ్ళి ఊర్లో ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కరించి మన ఊరు అనేది ఒక పచ్చని పల్లెగా మేము అంటే మమ్మల్ని గెలిపించినందుకు జవ్వాజీ విజయలక్ష్మి ధనుంజయ్ గారి పేర్లను ఒక నిలిచిపోయేలాగా, ఊరు గ్రామంలో ప్రతి మూల మూలకు నిలిచిపోయేలాగా ఊరును అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాము. దయచేసి చదువుకున్న వ్యక్తులకు మాకు మంచి అవకాశాన్ని మీరు ఇచ్చి భారీ మెజారిటీతో కత్తెర గుర్తుపైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని పాదాభివందనాలు చేస్తున్నాను. అందరికీ నమస్కారం. ధన్యవాదాలు.
ప్రజలకు, పెద్దలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, తమ్ములకు నా నమస్కారములు. చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న గారి ఆశీస్సులతో, గ్రామ పెద్దల ఆశీస్సులతో కోరం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాము. కావున మమ్మల్ని కత్తెర గుర్తు మీద ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని పేరు పేరున అందరినీ వేడుకుంటున్నాను. పదవి వచ్చిన తర్వాత కూడా అన్ని అభివృద్ధి పనులను, పెన్షన్స్ కావచ్చు, రేషన్ కార్డ్స్, రోడ్స్, అన్ని అభివృద్ధి పనులను చేస్తామని సవినయంగా తెలుపుకుంటున్నాము. అందరూ భారీ మెజారిటీతో కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాము. ఆదివారం పోలింగ్, సారీ, ఒక్క నిమిషం. ఆదివారం 14వ తేదీ రోజు జరిగే పోలింగ్లో అందరూ బ్యాలెట్ నెంబర్లో 2వ నెంబర్ కత్తెర గుర్తు మీద ఓటేసి భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించగలరని కోరుతున్నాము.